గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని తొమ్మిది పదవ వార్డులో గతంలో శాంక్షన్ అయిన సీసీ రోడ్డు నిర్మాణం చేయాలని టీఆర్ఎస్ సీనియర్ నాయకులు కళ్యాణ్ కార్ నర్సింగ్లతో కలిసి వార్డు సభ్యులు సోమవారం మున్సిపల్ కమిషనర్ కోరుకొండ నర్సయ్యకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా కాలనీవాసులు మాట్లాడుతూ తొమ్మిది పది వార్డులలో గతంలో సీసీ రోడ్ల నిర్మాణం కొరకు బడ్జెట్ విడుదలైందని, కానీ నేటికి కూడా రోడ్ల నిర్మాణ పనులు ప్రారంభించలేదన్నారు. ఈ రోడ్డు తొమ్మిది పదవ వార్డు మరియు ఎస్సీ కాలనీకి పోవు రోడ్డు అయినందున మరియు ఈ రోడ్డు నిత్యం ప్రజలతో రద్దీగా ఉండే రోడ్డు అయినందున సీసీ రోడ్డు పనులు త్వరితగతిన పూర్తి చేయాలని, వర్షాకాలం రావడం వల్ల రోడ్డుపైన వర్షపు నీళ్లతో బురదమయమై మెయింటెనెన్స్ లో బాగు చేయాల్సినటువంటి సీసీ రోడ్డును చేయకుండా వదిలేయడం వల్ల సీజనల్ వ్యాధికి ప్రజలకు గురవుతున్నారన్నారు. త్వరగా వార్డులో రోడ్డు పనులు ప్రారంభం చేసి అక్కడక్కడ సరిగా లేని మురుగునీటి కాలువలను కూడా బాగు చేసి కాలనీవాసుల సమస్యలు పరిష్కరించాలన్నారు. ఈ రోడ్డు మెయిన్ రోడ్డు నుంచి వస్తుండగా పాత కూరగాయల మార్కెట్ వద్ద రోడ్డు వెడల్పు చాలా చిన్నదిగా ఉన్నందున ప్రజల రాకపోకలకు ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. కావున ఈ రోడ్డును కొంచెం వెడల్పుగా చేయాలని కోరుతున్నామన్నారు. ఈ కార్య ఈ కార్యక్రమంలో కాలనీవాసులు పాల్గొన్నారు. మనోహర్ సేఠ్, ఉప్పల శ్రీనివాస్, నర్సింహులు, నాయని రాములు, మేరా శ్రీనివాస్, మల్లారెడ్డి శంకర్ తదితరులు పాల్గొన్నారు.
పనిచేస్తున్నాయి తప్ప సొంతంగా ఒక మున్సిపల్ కమిషనర్గా నా వంతు పాత్ర నేను ఈ మున్సిపల్ మీద ప్రతి విషయాన్ని సున్నితంగా పరిశీలించాలనే ఆలోచన కనిపిస్తలేదు. ఎందుకంటే ఆర్అండ్బి పేరు చెప్పి ఇటు మున్సిపల్ వాళ్ళు, మున్సిపల్ పేరు చెప్పి ఆర్ఎం ఆర్అండ్బి వాళ్ళు తప్పించుకుంటారు. ఈ ప్రభుత్వంలో ఇప్పుడు బిల్స్ వచ్చే పరిస్థితి లేదు కాబట్టి పాత కాంట్రాక్టర్లు పనిచేసే పరిస్థితి లేదు. కాబట్టి మున్సిపల్ ఉన్నటువంటి జనరల్ ఫండ్ తోటి మిగతా మెయింటెనెన్స్ చిన్న చిన్న మూడు మీటర్ల మోరిని, రెండు మీటర్ల మోరిని కూడా ఆర్అండ్బి కాంట్రాక్టర్లు చేయాలంటే ఇప్పుడున్న పరిస్థితిలో చేసే పరిస్థితి లేదు. వీటన్నిటిని మున్సిపల్ ఫండ్ నుంచేలే కంప్లీట్ చేసి, ఎందుకంటే చిన్న చిన్న లింకులు రెండు మీటర్లు, మూడు మీటర్లు, ఐదు మీటర్లు, అదేవిధంగా నైన్త్ వార్డులో వేసినటువంటి సీసీ కాంట్రాక్టర్లు కూడా సీసీ రోడ్డును కూడా సరిగా చేపియలేకపోతున్నారు. కాబట్టి వీలైనంత త్వరగా వీటిని కంప్లీట్ చేయాలి. ఆ మోరీ లింకులు కలపకపోవడం వల్ల ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది, దోమలు, ఈగలు, విషజ్వరాలు వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి వీలైనంత త్వరగా శానిటేషన్ అనేది మీ చేతుల్లోనే ఉంటది. ఇంతవరకు కూడా కనీసం దోమల మందు చల్లలేదు, ఒక బ్లీచింగ్ పౌడర్ లేదు, సీజనల్ వ్యాధులు ప్రబలించే పరిస్థితి ఉన్నది. ఆ ఫోటోలు చూస్తే మీకు అర్థమవుతుంది. కాబట్టి వీలైనంత త్వరగా నైన్త్ వార్డును స్పెషల్ జోన్ గా తీసుకొని దీన్ని స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని తొమ్మిదవ వార్డులో వీలైనంత త్వరగా ఈ కార్యక్రమం డ్రైనేజీకి సంబంధించినటువంటి పనులు పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయగలరని మన కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దీంట్లో నైన్త్ వార్డు ప్రజలందరూ సంతకాలు పెట్టినటువంటి ఈ కాపీని కూడా కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. కాబట్టి దీన్ని ఒక రాజకీయ కోణంగా కాకుండా ప్రజా సమస్యలు ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉన్నటువంటి అధికారులు మాత్రం ప్రజాసేవల్లోనే ఉండాలి. కాబట్టి రాజకీయ కోణంతో కాకుండా ప్రజలను ఇబ్బంది పెట్టకుండా ప్రజలకు అవసరం ఉన్న మ్యాండేటరీ పనులు శానిటేషన్ కాబట్టి ఆ శానిటేషన్ పనులు కూడా వీలైనంత త్వరగా కంప్లీట్ చేసి ఆ డ్రైన్ లింకును పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయగలరని మనవి. జై తెలంగాణ.
జై తెలంగాణ.